వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Power star Pawan Kalyan పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు మొత్తం ఇరవై ఆరు సినిమాలలో హీరోగా చేశారు. ఏ సినిమా ఏ విధంగా ఆడింది అనేది ఒకసారి ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆయన మొదటి సినిమాగా అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి అనే సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా హిట్గా నిలిచింది. ఇక రెండో సినిమాగా గోకులంలో సీత చేశారు. ఈ సినిమా కూడా హిట్గా నిలవడం జరిగింది. ఇక మూడో సినిమాగా సుస్వాగతం సినిమా చేయడం జరిగింది. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. ఇక నాలుగవ సినిమాగా రిలీజ్ అయిన తొలి ప్రేమ బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇక ఐదో సినిమాగా తమ్ముడు సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా సూపర్ హిట్ సాధించింది. ఇక ఆరో సినిమాగా బద్రి సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ సాధించింది. ఇక ఏడో సినిమాగా ఖుషి రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ సాధించింది. ఇక ఎనిమిదో సినిమాగా జానీ సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా ఫ్లాప్గా నిలవడం జరిగింది. ఇక తొమ్మిదో సినిమాగా గుడుంబా శంకర్ రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ సినిమా యావరేజ్ టాక్ సొంతం చేసుకుంది. పదో సినిమాగా బాలు సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా కూడా యావరేజ్ టాక్ను సొంతం చేసుకుంది. ఇక రెండు వేల ఆరులో వచ్చినటువంటి బంగారం సినిమా యావరేజ్ టాక్ సొంతం చేసుకుంది. అదే సంవత్సరం వచ్చినటువంటి అన్నవరం సినిమా కూడా యావరేజ్ టాక్ను సొంతం చేసుకుంది. రెండు వేల ఎనిమిదిలో వచ్చినటువంటి జలసా సినిమా మళ్ళీ సూపర్ హిట్ టాక్ సొంతం చేసుకుంది. రెండు వేల పదిలో వచ్చిన కొమరం పులి సినిమా ఫ్లాప్ అయింది. రెండు వేల పదకొండులో వచ్చిన తీన్మార్ సినిమా ఫ్లాప్ అయింది. రెండు వేల పదకొండులో వచ్చిన పంజా సినిమా కూడా ఫ్లాప్ అయింది. రెండు వేల పన్నెండులో వచ్చిన గబ్బర్ సింగ్ ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ సొంతం చేసుకుంది. రెండు వేల పన్నెండులో వచ్చిన కెమెరామెన్ గంగతో రాంబాబు ఈ సినిమా యావరేజ్ టాక్ను సొంతం చేసుకుంది. రెండు వేల పదమూడులో వచ్చిన అత్తారింటికి దారేది సినిమా ఈ సినిమా ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. గోపాల గోపాల సినిమా వెంకటేష్ గారితో కలిసి నటించారు. ఈ సినిమా హిట్ టాక్ను సొంతం చేసుకుంది. రెండు వేల పదహారులో వచ్చిన సర్దార్ గబ్బర్ సింగ్ సినిమా ఫ్లాప్ అయింది. రెండు వేల పదిహేడులో వచ్చిన కాటమరాయుడు సినిమా యావరేజ్ టాక్ను సొంతం చేసుకుంది. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన అజ్ఞాతవాసి సినిమా ఫ్లాప్ అయింది. రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన వకీల్ సాబ్ సినిమా సూపర్ హిట్ సొంతం చేసుకుంది. రెండు వేల ఇరవై రెండులో వచ్చిన భీమ్లా నాయక్ సినిమా సూపర్ హిట్ టాక్ను సొంతం చేసుకుంది. రెండు వేల ఇరవై మూడులో వచ్చిన బ్రో సినిమా హిట్ టాక్ను సొంతం చేసుకుంది. ఇక అప్కమింగ్ మూవీస్ విషయానికి వస్తే ఓజీ, హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ అనే సినిమాలు ఉన్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.